Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agritech, Gunireddipalli. Friends, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాత వాళ్ళు మనల్ని ఎవరైనా సరే లైక్ చేయండి. ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ బటన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే మార్కెట్ పెరుగుతుందని మిరప నేను అంతకుముందు కూడా ఒక వీడియో చేశా, వీలైతే ఆ వీడియో బై లింక్లో పెడతా చూడండి ఫ్రెండ్స్. నేను అంతకుముందు కూడా చెప్పా, ప్రతిరోజు కూడా చెప్తున్నా, మీరు మిరప ఎక్కువ అంటే నాకు ఈ కంటెంట్ ఏంటంటే మార్కెట్ పెరిగితే మిరప వేస్తూ ఉన్నారు, ఇప్పుడు తగ్గింది, వేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మంచి ఆలోచన, ఇదే విధంగా ఉండండి. తగ్గడానికి గల కారణాలు ఏంటి? మిరప రేటు తగ్గడానికి కారణం ఏంటి? రైతు చేసిన పొరపాటు ఏంటి? పొరపాటు ఏంటంటే వేయాలని ముందుకు రావడం. అంతకుముందు విస్తీర్ణం తగ్గింది, చాలా వరకు తగ్గింది. తగ్గింది కాబట్టి రైతులు చాలా వరకు వేయాలనే ఆలోచన ఉన్నా చాలా వరకు తగ్గించారు. మార్కెట్ పెరిగిందని ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో వేయాలనే ఆలోచన పెరిగింది. మీకు నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, వీడియో కొంచెం అటు ఇటుగానే మాట్లాడినా దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, ఎవరైనా సరే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నష్టపోయేది మీరు, లాభపడేది వ్యాపారస్తులు. వ్యాపారస్తులు అంటే మళ్ళీ మిరపకాయలు వ్యాపారస్తులు కాదు, నష్టపోయేది మీరు. రౌండ్ చేస్తుంటా చూడు, నష్టపోయేది మీరు, లాభపడేది మందుల కొట్లలో, ఇత్తనాల కొట్లలో, నర్సరీ వాళ్ళు. నష్టపోయేది మీరు, అది గుర్తుంచుకోండి. ఎవరో చెప్పారని నేను ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్తున్నా, మిరప తగ్గిస్తే మార్కెట్ పెరిగిద్ది, మీరు ఊహించిన దానికంటే రెండింతలు పెరిగిద్ది, మీరు ఊహించిన దానికంటే రెండింతలు పెరిగిద్ది. మీరు నేను ప్రతిరోజు వీడియోలో చెప్తా ఉన్నా, మార్కెట్ దూసుకుపోతుందని మీరు మిరప వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే నష్టపోయేది మీరే, ఎవ్వరు ఇక్కడ నష్టపోరు, నష్టపోయేది మీరే, అది గుర్తుంచుకోండి. మీరు ఒక ఫార్ములా చెప్తా, మీరు మనసులో పెట్టుకోండి. మీరు ఎవరైనా సరే మీరు ఏదైనా చేయాలనే ఆలోచన ఉంటే, ఇప్పుడు నువ్వు 10 ఎకరాలు వేయాలనుకున్నావు అన్న మిరప, పోయిన సంవత్సరం 20 ఎకరాలు వేసినావు, పోయిన సంవత్సరం 20 ఎకరాలు మిరప వేసినావు, ఈ సంవత్సరం 10 ఎకరాలు వేసినావు. లేదు ఈ సంవత్సరం నువ్వు 20 ఎకరాలు వేయాలనుకున్నావు, దానికి దీనికి వ్యత్యాసం చెప్తా చూసుకోండి. మీరు ఈ సంవత్సరం కూడా 20 ఎకరాలు వేయాలనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళు పోయిన సంవత్సరం ఎంతైతే వేసారో ఈ సంవత్సరం కూడా అంతే వేసారనుకో, ఈ సంవత్సరం మిరపకాయలు 10,000.
ఇప్పుడు 2026లో మీరు ఇదే విధంగా మిరప వేయాలని ఆలోచన చేస్తే, ఏది పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారో అన్ని ఎకరాలు వేయాలని ఆలోచన చేస్తే, ఈ సంవత్సరం మిరపకాయలు నెక్స్ట్ ఇయర్ 2026లో మనకు 10,000కు వస్తాయి మిరపకాయలు. అదే 20 ఎకరాలు వేసిన రైతు 7 ఎకరాలు 8 ఎకరాలు వేస్తే అదే మిరప 20,000కు పోద్ది. ఇదే 15,000 నుంచి 20,000కు ఖచ్చితంగా పోయిద్ది. నాకున్న నమ్మకం, నాకున్న విశ్వాసంతో చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు తగ్గండి. మార్కెట్ పెరగకపోతే అప్పుడు అడగండి నన్ను. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీరు తగ్గియడం ఎప్పుడైతే మార్కెట్ మళ్ళీ, ఎందుకు ఇప్పుడు మళ్ళీ మార్కెట్ తగ్గడానికి గల కారణాలు ఏంటంటే, ఇదొక గ్యాంబ్లింగ్, ఇదొక సిండికేటు, ఇదొక రకమైన చాలామంది డబ్బున్న వ్యాపారస్తులు కానీ డబ్బున్న వాళ్ళు చేసే ఇదొక రైతును మోసం చేసే వ్యవహారం. అది మనసులో పెట్టుకోండి. రైతును ప్రతి ఒక్కళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. నా గురించి చాలామంది ఇతను 70 పైసలకు, ఇది సపరేట్ ఒక వీడియో చేస్తాను, నేను 70 పైసలు 30 పైసల నుంచి 90 పైసలు అని చెప్తా ఉన్నా, 30 పైసలకు నేను పెంచుతా ఉన్నా అని చెప్పా. 70 పైసలు నేను నష్టపోకూడదని నేను 30 పైసలు అని చెప్పాను. నాకు నష్టం రాదు, లాభమే వస్తుంది. 30 పైసలకు కూడా సొమ్మైన ఇద్ది, నాకు ఇబ్బంది ఏమి ఉండదు, అంతో ఇంత మిగిలిద్ది, నాకైతే నష్టమే ఉండదు. కానీ అంటే ఒక్క సెకండ్లో చెప్తా, మధ్యలో అంటే దాని గురించి వ్యాపారస్తుల గురించి వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. మీరు ఒకటి గుర్తుంచుకోండి, నేను ఎక్కడ నష్టపోను. నా గురించి ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళు మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, నేను ఈరోజు 70 పైసల కాంచి 90 పైసలకు ఇస్తా ఉన్న రైతులకి మీరు నన్ను ఫాలో అవ్వాలనే ఆలోచనతో నన్ను ఎంతోమంది, చాలామంది త్రిపురాంతకం కానీ వెల్లంపల్లి కానీ చాలా నర్సరీలు నా మీద రకరకాల మాటలు రైతులకు చెప్పారు, చాలామందికి చెప్పారు మీరు. కానీ మీరెందుకు అమ్ముతున్నారన్న 70 పైసల కాంచి 90 పైసలకి? ఈ అమ్మ ఆరుమూరు 70 పైసలకి ఇస్తా ఉన్నారు, ఆరుమూరు 70 పైసలకి ఇస్తా ఉన్నారు, మీకు ఎలా గిట్టుబాటు అవుతుంది? చెప్తా, దీనికి సపరేట్ ఒక వీడియో చేస్తా, దాని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. ఇంకా మీరు ఆ విధంగా చేస్తేనే మీరు లాభపడతారు, లేకపోతే నష్టపోయేది మీరే. తక్కువ వేయకుండా ఎక్కువ వేయాలనే ఆలోచన చేస్తే నష్టపోయేది మీరే, లాభపడేది చెప్పా మీకు ఆల్రెడీ. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు తక్కువ వేయడం వలన చాలా వరకు లాభం జరిగిద్ది. వీళ్ళల్లో చాలామంది మీకు మోసం చేయడానికి మీరు 2 ఎకరాలు వేసారన్న 20,000 అమ్మింది, ఎంత డబ్బులు వస్తాయి? 20 క్వింటాలు అమ్మినా 4 లక్షలు వస్తాయి. ఎకరాకు 4 లక్షలు వస్తే నీకు 2 ఎకరాలకు 8 లక్షలు వస్తాయి. అదే గనక నువ్వు 4 ఎకరాలు వేసి 20 క్వింటాలు అయితే కింటా 10,000 అమ్మితే నీకు నష్టం ఎంత?
ఒక్కసారి ఆలోచన చేయండి. ఎక్కువ వేయడం వల్ల నష్టపోయేది మీరే, తక్కువ వేయడం వల్ల డిమాండ్ ఏర్పడిద్ది. తక్కువ వేయడం వల్ల డిమాండ్ ఏర్పడిద్ది, అప్పుడు చాలా వరకు లాభం జరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు తక్కువ వేయక ఎక్కువ వేసి చాలా వరకు నష్టం జరుగుతూ ఉంటుంది. ఇదొక గ్యాంబ్లింగ్ అని చెప్పాను కదా మీకు. వ్యాపారస్తులు ఇదంతా రకరకాలుగా పెంచడం తగ్గడం కొంతమంది చేతుల్లో కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. దయచేసి మీరు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో నా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, మన రైతులు ఎక్కడున్నా సరే బాగుండాలి అనే ఆలోచనతో నేను వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మన వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, 10 మందికి షేర్ చేస్తూ ఉండండి. నేను చెప్పిన వీడియోలో ఎక్కడైనా సరే తప్పులుంటే ఇలా చేయకూడదని చెప్పినా సరే నేను సవరించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తక్కువ వేయడానికి ట్రై చేయండి, ఎక్కువ లాభం జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకనంటే నేను ఆల్రెడీ చెప్తా ఉన్నా, పదే పదే ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ వేస్తే నష్టపోతారని నేను ప్రతిసారి చెప్తానే ఉన్నా. కానీ చాలామంది నేను ఎవరు వేయట్లేదు కదా, ఎవరు వేయట్లేదు కదా అంటే వాళ్లకు ఐటీసీ అయినా సరే ఇంకా ఎంఆర్సి సంథింగ్ ఎంఆర్పి ఏదో ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వాళ్ళంతా ఏం చేస్తారు, ఆశీర్వాద్ కానీ ఐటీసీ కానీ ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే మనకు పర్టికులర్గా ఎక్కువ లాభం రాకపోయినా సరే ఎంత వేస్తున్నారు విస్తీర్ణం అని తెలుసుకోవడానికైనా సరే వాళ్ళు మొత్తం ఐటీసీలో చాలామంది కంపెనీ ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా పూర్తి సమాచారాన్ని తెలుసుకొని వాళ్ళు ఎక్కడ ఏం జరుగుతుందని వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకొని మార్కెట్ను ఏదో విధంగా దాన్ని ఇబ్బంది పెట్టాలని చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫాలో చేస్తూ ఉండండి, ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోండి. ఎందుకంటే నష్టపోయేది మీరే కాబట్టి ఎక్కువ వేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించకండి, ఖచ్చితంగా నష్టపోతారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.